శివంపేట మండల కేంద్రంలో కాంగ్రెస్ నాయకులు రుణమాఫీ చేసిన సందర్భంగా సంబరాలను ఘనంగా నిర్వహించారు. ఇందులో భాగంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. అనంతరం కాంగ్రెస్ సీనియర్ నాయకులు పూలమామిడి నవీన్ గుప్తా మాట్లాడుతూ రుణమాఫీ హామీని పూర్తి చేస్తానని మాట ఇచ్చిన రేవంత్ రెడ్డి మాటకు కట్టుబడి ఉన్నాడని, ఈ రోజు చరిత్రలో నిలిచిపోయే చారిత్రాత్మక రోజు అని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. రైతు పక్షాన నిలబడ్డ ప్రభుత్వంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఎల్లవేళలా రైతులకు అండగా ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేశారు. రుణమాఫీ ఆహార భద్రత కార్డుకు అనుసంధానం చేశారని పలు పార్టీలు వ్యతిరేకతను తెలియజేస్తున్నాయని, దానికి పూర్తిగా విరుద్ధంగా రుణమాఫీ జరిగిందని, రైతే రాజు అనే నినాదాన్ని నిజం చేయడానికి కాంగ్రెస్ ప్రభుత్వం ఎల్లవేళలా పనిచేస్తుందని తెలియజేశారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ సీనియర్ నాయకులు జంగం వెంకటేష్ మాట్లాడుతూ రుణమాఫీ చేస్తే తన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తానని హరీష్ రావు ఎద్దేవా చేసిన విషయాన్ని గుర్తు చేసి తక్షణమే తన పదవికి రాజీనామా చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో P A C S chairman Venkatramireddy, Congress senior నాయకులు కోడుకంచి శ్రీనివాస్ గౌడ్, మాజీ జెడ్పీటీసీ కమలాపుల్ సింగ్, బాసంపల్లి శ్రీనివాస్, బంజారి నాగభూషణం, కమలయ్య గారి వెంకటేష్, వారాల గణేష్, కాంగ్రెస్ కార్యకర్తలు పాల్గొన్నారు.
గట్టి గట్టిగా చెప్పాను.
చారిత్రాత్మకమైన రోజు ఈ రోజు, చరిత్రలో నిలిచిపోయే రోజు, చారిత్రాత్మకంగా నిలిచిపోయే రోజు. రెండు లక్షల రూపాయలు రుణమాఫీ ఏకకాలంలో చేస్తాము అని రాహుల్ గాంధీ గారు, మా నాయకుడు రాహుల్ గాంధీ గారు చెప్పిన మాటకు, ఎన్నికల హామీలో భాగంగా రాహుల్ గాంధీ గారు చెప్పిన మాటకు మా ముఖ్యమంత్రి మా రేవంత్ అన్న ఈరోజు రైతు పక్షపాతి రెండు లక్షల రూపాయలు రుణమాఫీ రైతులకు ఏకకాలంలో చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు ఇంతకుముందు వీడియో కాన్ఫరెన్స్ జరిగింది. దాంట్లో రేవంత్ అన్న గారు అందరికీ ఈరోజు లక్ష రూపాయల వరకు ఏదైతే ఉందో దాంట్లో అందరికీ ఈరోజు బ్యాంకులో డబ్బులు జమ కావడం జరుగుతుంది. లక్ష యాభై వేల రూపాయలు ఈ మంత్ చివరి వరకల్లా ఈ పంద్ర ఆగస్టు లోపల రెండు లక్షల రూపాయలు మొత్తం రుణమాఫీ చేయడం జరుగుతుంది. ఇంత పెద్ద నిర్ణయాన్ని తీసుకున్న మా రేవంత్ అన్న గారికి, మా కాంగ్రెస్ పార్టీ అధినాయకత్వానికి, మా మా మంత్రులందరికీ కూడా మా గ్రామ శాఖ, మా మండల శాఖ తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
గారు ఏ రోజైతే రెండు సంవత్సరాల క్రితం మాట ఇచ్చిండో, మాట తప్పని మడమ తిప్పని నాయకుడు అంటే రేవంత్ రెడ్డి గారు. ఆ రోజు ఇచ్చిన రెండు లక్షల రుణమాఫీ ఏ విధంగా అయితే చేస్తానన్నాడో ఏకకాలంగా, అదే విధంగా ఏకకాలంగా ఈరోజు పంద్రా ఆగస్టు వరకు ఏకకాలంగా రుణమాఫీ చేస్తా అనే మాట మీద నిలబడ్డాడు. ఈ రోజు లక్ష రూపాయల రుణమాఫీ చేస్తుండు. ఈ నెలాఖరి వరకు లక్ష యాభై వేల రూపాయల వరకు రుణమాఫీ చేస్తుండు. ఫిఫ్టీన్త్ ఆగస్టు వరకు రెండు లక్షల రుణమాఫీ చేస్తుండు. అదే ఇంతకుముందు మనం మనం చిన్నగా ఉన్నప్పటి అప్పటి నుంచి ఒకటి ఒక కొటేషన్ వింటున్నాము, రైతే రాజు అనే విధానము. రైతును రాజు అనేది ఎప్పుడు కొటేషన్ అనే చూస్తున్నాం తప్ప రైతును రాజును చేసిన విధానం ఏ ప్రభుత్వంకు రాలేదు. ఈ రోజు రైతును రాజును చేసే విధానం కా కేవలం రేవంత్ రెడ్డికే దక్కుతుంది అది. అదే విధంగా ఇప్పుడు రైతు రైతుకు రెండు లక్షల రూపాయలు రైతు భరోసా, రైతుకు ఏదై ఏ విధంగా ఉందో రైతు బీమా, రైతు కుటుంబంకు ఏ విధంగా అయితే లాభపడతాడో అంచెలంచెలుగా రైతుకు రోజువారీగా ఉపయోగపడేది గృహ జ్యోతి. రైతుకు ఒక ఆడ ఆడపిల్ల ఇంటి ఒక రవాణా చేస్తారంటే వాళ్ళకు కనీసం రూపాయలు లేకుండా ఏ విధంగా పోతుంది అనేది రైతు రవాణా ఛార్జీలు, రైతుకు కుటుంబానికి ఒక గ్యాసు, ఈ విధంగా అంచెలంచెలు ఏ విధంగా అయితే ఒక రైతుకు రుణమాఫీ చేస్తే చేస్తేనే లాభం జరగదు. వాళ్ళ రుణం రోజువారీగా మనం చేసే గిట్ట వాళ్ళకు ఉపయోగపడాలనే విధంగా కేవలం ఏ ఏ ముఖ్యమంత్రి గిట్ట ఆలోచన చేయలేడు. ఈరోజు రేవంత్ రెడ్డి గారే ఈ ఆలోచన చేసి ప్రతి కుటుంబానికి న్యాయం చేసే విధంగా మనకు న్యాయం చేస్తుండు. కాబట్టి ప్రతి ఒక్కరము రేపు ప్రొద్దున మనము కాంగ్రెస్ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి అండదండగా నిలబడాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు చేస్తూ ముగిస్తున్నాను.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ అన్న తీసుకున్న నిర్ణయం ప్రజలకు ఎంతో మేలు పడుతుందని తెలంగాణ రైతులందరూ బ్రహ్మ బ్రహ్మరథం పడుతుంది. ఈరోజు ఇంతకు ముందు ఇంతకు ముందు ఇంతకు ముందు రైతులకు వృధా పింఛన్లు పడితే బ్యాంకులల్లా మాకెప్పుడు పింఛను వచ్చినా కూడా బ్యాంకు మేనేజర్లు పట్టి పట్టుకొని పీడించే రోజులు ఈ రోజుకు విముక్తి అయిపోయారని రేవంత్ అన్నకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈ అవకాశం పెద్దలందరికీ నమస్కారం.
చాలా సంతోషకరం. రైతుల పక్షాన నిలబడి రైతులకు ఇచ్చిన మాటను కట్టుబడి ముఖ్యమంత్రి రుణమాఫీ పథకం అమలు చేసినందుకు మొట్టమొదటిగా జనవరి అది జూలై పదిహేను తారీఖు ఆగస్టు పదిహేనుకు బదులు ఒక నెల మొదలే రైతు రుణమాఫీ చేసినందుకు ఆయన కృతజ్ఞతలు తెలియజేసుకుంటాము. మరియు హరీష్ రావు వెంటనే తన పదవికి రాజీనామా చేయాలని నేను డిమాండ్ చేస్తాను.
ఈరోజు మన
పెద్దగా రాదన్న, ఎక్కువ వాయిస్ అందరు ఎంత పెద్దగా అంటే వాయిస్ ఎంత పెద్దగా రాదు.
మన కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్న రుణమాఫీకి ఇంతవరకు మన రేవంత్ రెడ్డి తీసుకున్న నిర్ణయము రైతులకు ఎంతో మేలు చేస్తుంది. కానీ ఇంతవరకు ఇన్ని గవర్నమెంట్లో వచ్చినా కూడా పంచాయత్ ఏ గవర్నమెంట్ చేయని పని మన రేవంత్ రెడ్డి. కాబట్టి మనం ఎప్పుడు అండదండలుగా రేవంత్ అన్నకు ఉండి మన రైతులందరము ప్రజలందరము రేవంత్ రెడ్డికి మన కాంగ్రెస్ పట్ల మన యొక్క అభిమానం చూపించినట్లయితే రాబోయే గ్రామ పంచాయతీ, జెడ్పీటీసీ, ఈ లోకల్ బాడీ ఎలక్షన్లలో మొత్తము మన కాంగ్రెస్ వాళ్ళే సర్పంచ్లు కానీ, ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ విజయం చేకూరుస్తారని దీవిస్తూ ఈ.
ఒక నిమిషం మాట్లాడు, నువ్వు పెద్ద మనిషి మాట్లాడు.
మనం మన వాళ్ళు అందరినీ మాట్లాడారు, వాళ్ళ మాటనే నా మాట. చలో రైట్.
మన తెలంగాణ ముఖ్యమంత్రి వారిలో తీసుకున్న నిర్ణయము తెలంగాణ ప్రజలు పండుగ వాతావరణం వాతావరణం ఉన్నారు. మరి మనకు గవర్నమెంట్ రాకముందు కూడా ముఖ్యమంత్రి వర్యులు మరి చెప్పుకుంటూ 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 వచ్చి మరి ఎంపీ ఎలక్షన్లలో కూడా అక్కడక్కడ ఎక్కడైతే మన మెదక్లో మీటింగ్లో దుర్గమ్మ మీద ఒట్టేసి చెప్పిండు. మరి ప్రజలు నమ్మి ఓట్లేసిర్రు. మరి ఓట్లేసిన దానికి వమ్ము చేయకుండా రుణమాఫీ చేస్తున్నాడు. మరి ఇంతకుముందు ఉన్న ప్రభ గత ప్రభుత్వము రుణమాఫీ అని చెప్పేసి రెండు దఫాలు గవర్నమెంట్ ఫామ్ చేసి కూడా ఇరవై ఐదు వేలు ఒకసారి, యాభై వేలు ఒకసారి మాఫీ చేసి అక్కడికే క్లోజ్ చేసుకున్నారు. మరి ఏకకాలంగా ఒకటే ఒకసారి లక్ష రూపాయలు మాఫీ చేసిన ముఖ్యమంత్రి ఫస్ట్ రాజశేఖర రెడ్డి గారు మాఫీ చేశారు. మరి సెకండ్ రెండు లక్షల రుణమాఫీ మాఫీ చేసి మరి రాజశేఖర రాజశేఖర రెడ్డి గారి రాజకీయాన్ని తిరగరాసిన రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలుపుతాము. మరి రైతులు తన వెంబడి ఉండి మళ్ళీ ఇంకోసారి కూడా గవర్నమెంట్ ఇంకా ఫైవ్ ఇయర్స్ తర్వాత కూడా మళ్ళీ గవర్నమెంట్ రానికి అవకాశం నాంది పలుకుతారని చెప్పేసి రేవంత్ రెడ్డికి తెలంగాణ రైతులంగా కృతజ్ఞత తెలుపుతూ మరి లో లోకల్ ఎలక్షన్లలో కూడా అందరికీ ఉత్సాహం నింపేలా మన రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు మరి అధిష్టానం మేరకు మన సోనియా గాంధీ, రాహుల్ గాంధీ మేరకు రుణమాఫీ చేసి రైతులకందరికీ మరి ఆయన రైతుల తరఫున ముఖ్యమంత్రికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. మరి చూసే తప్పకుండా రేపు ఎలక్షన్లలో కూడా రైతులు ఇదే ఉత్సాహంతో ప్రతి ward member, sarpanch, M P T C, Z P T C మరి అందరము ప్రతి జిల్లా పరిషత్లు కూడా రేవంత్ రెడ్డి గారికి బహుమతిగా ఇచ్చిన రోజే మనకు రేవంత్ రెడ్డి గారికి మనము కృతజ్ఞత తెలిపినట్టు అవుతుంది. కాబట్టి మనం అందరం కూడా పట్టుదలతో నుండి మరి రేవంత్ రెడ్డి గారికి మనము ధన్యవాదాలు తెలుపుకుంటూ జై తెలంగాణ.
నుంచి వచ్చిన మా అతిరథ మహారథులు, మా లీడర్లు, మా కార్యకర్తలు, మా.